నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. కీసరలో నితిన్ హాస్పిటల్లో డాక్టర్ నిర్లక్ష్యానికి ఒక నిండు ప్రాణం కోల్పోయిన మహేష్ యాదవ్. హాస్పిటల్ ఫర్నిచర్ ధ్వంసం చేసిన మహేష్ బంధువులు.
కీసరలో నితిన్ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్యానికి ఒక నిండు ప్రాణం కోల్పోయిన మహేష్ యాదవ్. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆదివారం కీసర బోడ్రాయి పండుగ ఉన్న నేపథ్యంలో బంధువుల ఇంటికి వచ్చిన మహేష్ యాదవ్ ఇక సాయంత్రం ఆరోగ్యం బాగోలేదని స్థానికంగా ఉన్న నితిన్ హాస్పిటల్కి చికిత్స నిమిత్తం వెళ్లాడు మహేష్. ఇక డాక్టర్స్ మహేష్కి ఇంజెక్షన్ ఇచ్చి ట్రీట్మెంట్ చేశారు. చికిత్స చేసిన అనంతరం మహేష్ నోటి మాటలు రాకపోవడంతో అక్కడి నుండి తీసుకెళ్లనంటూ అర్జెంట్ అంటూ హుటాహుటిన నాగార విజయ్ హాస్పిటల్కి తరలించారు. మార్గ మధ్యలోనే మహేష్ యాదవ్ మృతి చెందాడు. ఇంజెక్షన్ ఇచ్చిన అనంతరమే మహేష్ యాదవ్ మృతి చెందినట్లు అనుమానంతో మృతుడి బంధువులు హాస్పిటల్ ముందు ఆందోళనకు దిగారు. నితిన్ హాస్పిటల్లోని ఫర్నిచర్, ఏసీ ధ్వంసం చేశారు. డాక్టర్ నిర్లక్ష్యంతోనే మహేష్ యాదవ్ మృతి చెందినట్లు ఆరోపిస్తున్న మహేష్ బంధువులు. సంఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఇక పోలీసులు ఎంత చెప్పినా మహేష్ బంధువులు వినలేదు. ఇక మృతుడి స్వస్థలం యాదాద్రి జిల్లా పగిడిపల్లి.
బావా ఇక్కడ సైడ్కి వస్తుందని ఇంటి దగ్గర చెప్పిండు. ఇంటి దగ్గర వాటర్, వేడి వాటర్ తాగి ఇక్కడికి వచ్చి ఇంజక్షన్ ఇప్పించుకుంటాను వచ్చిండు. ఆ డాక్టర్ ఇక్కడికి రాగానే నరానికి మూడు ఇంజక్షన్, త్రీ ఇంజక్షన్స్ ఇచ్చిండంట. ఇంజక్షన్స్ ఇచ్చిండు, మంచిగా లేచి నాకు ఎట్లనో అవుతుందని అట్లనే పడిపోయిండట. ఇంజక్షన్ త్రీ నరానికి ఇచ్చాడు. త్రీ నరానికి ఇచ్చి నాకు ఎట్లనో అవుతుంది ఎట్లనో అవుతుందని అట్లనే పడుకుండు. ఇంకా పల్సున్నాయా పల్సున్నాయా అంటే పల్సున్నాయమ్మా పల్సున్నాయమ్మా, అంబులెన్స్ వీళ్ళు మన పల్సున్నాయమ్మా, ఏం కాదమ్మా, నా దగ్గర పల్సు తగ్గుతున్నాయి అన్న ఇట్లా ఉన్నాయి ఉన్నాయి అని చెప్పినాడు. కానీ మాకు ఇంకా అప్పుడు ఏం చెప్పలేడు. వాయిస్ లేదు, ఐస్ ఓపెన్ లేవు, మొత్తం పడిపోయినాడు. త్రీ ఇంజక్షన్స్ ఇవ్వగానే త్రీ ఇంజక్షన్స్ ఇవ్వ ముందుకు మంచిగానే ఉండు. ఆ త్రీ ఇంజక్షన్స్ ఇవ్వగానే పడిపోయాడు.
అల్వాల్ జీహెచ్ఎంసీ డివిజన్లోని సాయిబాబా నగర్ కాలనీ ప్రస్తుతం తీవ్ర డ్రైనేజ్ సమస్యలతో నిండిపోయింది. గత ముప్పై సంవత్సరాలుగా చిన్నపాటి డ్రైనేజ్ లైన్ వ్యవస్థ అలాగే కొనసాగుతుండగా ఇటీవల కాలంలో కాలనీ పరిధిలో అపార్ట్మెంట్లు, కొత్త ఇళ్లు, వాణిజ్య భవనాలు పెరగడంతో ఆ లైన్ ప్రస్తుతం పూర్తిగా సామర్థ్యం కోల్పోయింది.
దీంతో కాలనీ అంతటా డ్రైనేజీ నీరు రోడ్లపై పొంగిపొర్లుతూ ప్రజల జీవన విధానాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. వర్షాకాలం వస్తే పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. రోడ్లపై నిలిచిపోయిన మురుగునీటిలో వాహనాలు నడపడం కష్టంగా మారింది. చిన్నపిల్లలు, వృద్ధులు, విద్యార్థులు, మహిళలు ఆ నీటిలో నడవాల్సి వస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న లేడీస్ హాస్టల్స్ కారణంగా రోజు కళాశాలకు వెళ్లే విద్యార్థినులు, వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అల్వాల్ నుండి సుచిత్ర దారిలో వెళ్లే ప్రజలకు ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. అకస్మాత్తుగా యాక్సిడెంట్లు, రోడ్లపై మురుగునీరు నిల్వ ఉండటం వల్ల పలువురు వాహనదారులు స్లిప్ అయి గాయపడిన ఘటనలు చోటు చేసుకున్నాయని స్థానికులు చెబుతున్నారు. రాత్రి వేళలో లైటింగ్ సదుపాయం లేకపోవడంతో ప్రమాదాలు మరింత పెరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రజలు జీహెచ్ఎంసీ, హెచ్ఎండబ్ల్యూఎస్, ఎస్ఎస్పీ అధికారులు, స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యే వెంటనే స్పందించి కాలనీకి కొత్త సీవరేజ్ లైన్ ఏర్పాటు చేయాలని, తద్వారా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంకా మేము ఫిర్యాదులు చేస్తూ వేచి ఉండలేం. వర్షం పడితే రోడ్డు మురుగునీటితో మునిగిపోతుందని సాయిబాబా నగర్ వాసులు వేదన వ్యక్తం చేస్తున్నారు.
అల్వాల్లో ఎలివేటెడ్ కారిడార్లో భాగంగా రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ అసోసియేషన్ జేఏసీ ఆధ్వర్యంలో రెండు వందల ఫీట్లు వద్దు, వంద ఫీట్లు ముద్దు అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు.
Lothukunta Alwal Bollaram J A C incharge doctor Sudhakar Palakurthi ఆధ్వర్యంలో అల్వాల్ లోతుకుంట నుండి ఈ సేవ తెలుగు తల్లి విగ్రహం వరకు ప్లకార్డులు పట్టుకొని రెండు వందల ఫీట్ల వద్ద రీటెక్ రెండు వందల ఫీట్లు వద్దు, వంద ఫీట్లు ముద్దు, మా ఇళ్లను తొలగించొద్దు అనే నినాదాలతో వ్యాపారస్తులు మరియు సీనియర్ సిటిజన్స్ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ రహదారి రోడ్డు విస్తరణలో భాగంగా రెండు వందల ఫీట్ల రోడ్డును వంద ఫీట్ల వరకు కుదించాలని డిమాండ్ చేశారు. రెండు వందల ఫీట్ల రోడ్డు చేయడం వల్ల తమ వ్యాపారాలు, ఇళ్లు కోల్పోయి రోడ్డున పడతామని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే అల్వాల్ రైతు బజార్ దగ్గర ఎస్కర్వ్గా ఉన్న రోడ్డును స్ట్రైట్గా చేయడం వల్ల జీవిరెడ్డి కాలనీ, ఓం సాయి కాలనీలో ఉన్నటువంటి సుమారు ముప్పై ఎనిమిది సీనియర్ సిటిజన్ ఫ్యామిలీస్ వారి ఇల్లు కోల్పోకుండా ఉంటారని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు Telukuntu Satish Gupta, Lothukunta Alwal Bollaram J A C incharge doctor Sudhakar Palakurthi మరియు పెద్ద ఎత్తున వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ పాల్గొన్నారు.
सत्या रेसिडेंसी से बात कर रहा हूँ। मेरा एक one zero two flat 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 है, वहाँ से हमारे फोर्टी फ्लैट्स जा रहे हैं, तो रिमेनिंग एटी से एटी सिक्स फैमिली का कुछ भी क्लैरिटी हमको गवर्नमेंट से मिल नहीं रहा है। ओके, मेरा तो flat adjacent to the cutting cutting flats है, उसका इम्पैक्ट एनालिसिस ये सब हमारे रिपोर्ट्स भी रहते कि यहाँ पे इम्पैक्ट है, लेकिन government is not taking any actions on that. Okay, our request is government to reconsider this road widening and they can make it diversion. Okay, we have one twenty-six family in that uh, Sai, Sai Satya residency. Only request is government either give the proper compensation or uh,
మేము సత్య కాంప్లెక్స్ అండి మాది అల్వాలు. చాలా పెద్ద కాంప్లెక్స్, చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నాము అందులో. మీరు తీసేసుకుంటే చాలా కష్టం మాకు రోడ్డు మీద వైండింగ్. అందరు రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు అందులో, aged persons. We can't go anywhere there from there. Please requesting the government to take that and take good decision and good this one for us and justice also for us.
ఆ, ఒకటి మేము గవర్నమెంట్కు ఏ విధంగా కూడా వ్యతిరేకం కాము డెవలప్మెంట్కి, వారికి తప్పకుండా సహకరిస్తామని చెప్తున్నాము. కాకపోతే మా విన్నపం ఏంటంటే రెండు వందల బదులు వంద చేయండి. వంద ఫీట్లలో మీరు డబుల్ డెక్కర్ చేస్తే కింద ఆరు లేన్లు, పైన ఆరు లేన్లు, పన్నెండు లేన్లు అవుతాయి. అవి మీకు సరిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. దీనివల్ల కొన్ని వేల మంది దాని మీద పరోక్షంగా డిపెండ్ అయిన కొన్ని లక్షల మంది రోడ్డున పడకుండా ఉంటారు, నంబర్ వన్. నంబర్ టూ ఏంటంటే రోడ్డు ఎలాగుందో అలాగే అలైన్మెంట్ చేసుకుంటూ పోతున్నారు. మీరు డిఫెన్స్ దగ్గర తీసుకున్న ల్యాండ్స్లో కొద్దిగా అలైన్మెంట్ కనుక జరిపితే, ఫర్ ఎగ్జాంపుల్ సత్య కాంప్లెక్స్ ఎదురుగా కానీ, లోత్కుంటలో కానీ, ఇక్కడ అల్వాల్ బ్రిడ్జ్ మీద కానీ ఈ కర్వ్స్ అనేది స్ట్రైట్గా చేసుకుని కొద్దిగా జరిపి అండ్ జరిపితే కనుక చాలా మటుకు సేవ్ అనేది అవుతుంది. ఇది కాకుండా హకీంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఒక డైవర్షన్ ఉంది. మీరు అండర్ బ్రిడ్జ్ చేద్దామని అనుకుంటున్నారు. At the same time there is an alternate for taking a diversion out there. అక్కడ మీరు ఒక బైపాస్ అనేది క్రియేట్ చేసి హకీంపేట దగ్గర నుంచి డైరెక్ట్గా మీరు బిట్స్ పిలానీ సర్కిల్ వరకు ఊరు వెనకాల నుంచి చేస్తే కనుక అక్కడ కూడా కొన్ని వేల లైఫ్స్ సేవ్ అవుతాయని చెప్పి మా భావన. We request the government to take a stern action against it and relook into the alignment as well as Do justice for the people. Thank you.
ఎంతో మంది రోడ్డు పక్కన ఉన్న, రోడ్డు సైడ్ ఉన్న కన్స్ట్రక్షన్స్ ఉన్న వాళ్ళందరూ రూపాయి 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 కష్టపడి సంవత్సరాల తరబడి, జనరేషన్ తరబడి ఏర్పరచుకున్న properties just because road widening అన్న ఒక్క పాయింట్ వలన వాళ్ళ జీవితాలు అల్లకల్లోలం అయిపోతాయండి. మళ్ళా వెనక్కి తిరిగి కూడ తీసుకుని బతకడం అనేది ఇంపాసిబుల్. ఈ ఈ పాయింట్ మీద గవర్నమెంట్ అండ్ రేవంత్ రెడ్డి గారు అందరూ రెండో మరొక్కసారి ఆలోచించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రెండు వందల అడుగులు కాదు, వంద అడుగులలో నిర్మించండి. దీంతో చాలా మంది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు, చాలా మంది జీవితాలు రోడ్డును పడకుండా ఉంటాయండి. మా అందరి అందరి తరపున మా విన్నపం. నమస్కారం.
Okay.
రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎలివేటర్ కారిడార్ కోసం రెండు వందల ఫీట్లు తీసుకున్నది చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడైతే నూట పదకొండు ఫీట్లు నూట పన్నెండు ఫీట్లకి ఎలివేటర్ కారిడార్కి సరిపోతుందో అటువంటి టైంలో రెండు వందల ఫీట్లు అనేది అన్యాయము. మేమేమంటున్నామంటే ఉప్పల్లో కూడా ఇట్నే రెండు వందల ఫీట్లు తీసుకున్నారు అప్పటి ప్రభుత్వం కూడా. మరి అక్కడ కూడా వారి బాధ అర్థం చేసుకొని అప్పుడున్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అక్కడ కుదించిండ్రు. అంటే రెండు వందల ఫీట్లని వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ.
బీసీలకు నలభై రెండు శాతం కల్పిస్తామని శాసనసభలో ఆమోదంపై చేసిన బిల్లును చట్టపరంగా అమలు కాకపోవడం వల్ల బీసీలు అన్యాయానికి గురవుతున్నారని, దేశవ్యాప్తంగా డెబ్బై శాతానికి పైగా ఉన్న బీసీలు కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం అమలు అయ్యే విధంగా చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు ఆందోళన నిరసన కార్యక్రమం చేపట్టారు.
గత సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై పై పర్సెంట్ పై చిలుకున్న బీసీలకు గత నెలలో నలభై రెండు పర్సెంట్ కల్పిస్తామని శాసనసభలో బిల్లు పెట్టి జీవోలు జీవోలు జారీ చేసిన ప్రభుత్వాలు ఈరోజు కొందరు వ్యక్తులు కొందరు కారణంగా ఈరోజు మాకు రిజర్వేషన్ల ఫలాలు అందలేకపోతున్నాయి. ఏదైతే యాభై పర్సెంట్ పైన మేము నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లకు మా మనసు చంపుకొని ఒప్పుకున్నా కూడా కొందరు వ్యక్తుల వల్ల ఈరోజు ఆ నలభై రెండు పర్సెంట్ కూడా ఫలాలు మేము అందుకోలేకపోతున్నాం. ఏదేమైనా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది అసెంబ్లీలో పెట్టిన బిల్లుతో పాటు కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా పార్లమెంట్లో దేశంలో కొన్ని రాష్ట్రాలు ఏ విధంగానైతే అమలు పరుస్తున్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా అమలు పరిచే విధంగా చట్టం చేసి బీసీలకు తగు న్యాయం చేయాలని, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు అమలు పరచకపోతే తప్పకుండా ప్రజా ఆగ్రహానికి గురికాక ఈ పార్టీలకు తప్పదని మేము హెచ్చరిస్తున్నాం.
అన్ని పార్టీలు బీసీలకు ద్రోహం చేసి మరి బీసీలు డెబ్బై శాతం ఉన్న భారతదేశంలో డెబ్బై శాతం ఉన్న బీసీలకు ఓట్లు వేయించుకొని మాత్రం సీట్లు మాత్రం అగ్రవర్ణాల సీట్లు పార్లమెంట్లో మరి అదేవిధంగా శాసనసభలో వాళ్ళే ప్రభుత్వాలు వెళ్తున్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా సిద్దిపేటలో బంద్ సందర్భంగా వారికి మద్దతు తెలుపుకుంటూ, ఎవరైతే బంద్ నిర్వహించారో వాళ్ళందరికీ మద్దతు తెలుపుకుంటూ మా న్యాయవాదుల వంద ఐక్యమత్యంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మేము ప్రభుత్వాలకు కానీ పార్టీలకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మాకందరికీ మద్దతు ఇచ్చి పార్లమెంట్లో కానీ, ఆల్రెడీ శాసనసభలో బిల్లు పెట్టిండ్రు, పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి బీజేపీ వాళ్ళు ఈ బీసీలకు రిజర్వేషన్లు కల్పించే మార్గం కల్పించాలి. కాంగ్రెస్ బీజేపీలు రెండు ఒకటైతే ఈ సమస్య మా బీసీల సమస్య తీరుతుందని మీరు ఖచ్చితంగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసుకుంటూ, పార్టీలకు విజ్ఞప్తి చేసుకుంటూ, అన్ని పార్టీలు మాకు బీసీలకు మద్దతు చెప్పాలి. లోపటొకటి మీదొకటి కాదు, ఓపెన్గా వచ్చి మా అందరికి మద్దతు ఇవ్వాలి. లేకపోతే మేమంతా ఐకమత్యమై మేము బీసీలకు బీసీలమే ఓట్లు వేసుకుంటామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని మౌలాలీలో సోమవారం ఉదయం ఓ యువతి రోడ్డుపై కూర్చొని ధర్నా నిర్వహించింది. తన భర్త కుటుంబం అదనపు కట్నం కోసం తనను వేధిస్తున్నారని ఆరోపించింది.
ఇక వివరాల్లోకి వెళితే మౌలాలి డివిజన్ మాజీ కార్పొరేటర్ భారతి రాజ్ గౌడ్ చిన్న కొడుకు హరికృష్ణ గౌడ్ను గత సంవత్సరం నవంబర్లో ఆ యువతికి వివాహం జరిగింది. ఆ సమయంలో రెండు కోట్ల రూపాయల కట్నం ఇచ్చినట్టు ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే పెళ్లి జరిగిన నెల రోజులు గడవక ముందే భర్త కుటుంబం అదనపు కట్నం కోసం ఒత్తిడి చేయడం ప్రారంభించిందని బాధితురాలు ఆరోపించింది. రాజకీయ పలుకుబడి ఉపయోగించి తమపై ఒత్తిడి తెస్తున్నారని, తన తరపున మాట్లాడటానికి వచ్చిన కుటుంబ సభ్యులపై కూడా దాడి చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ తాను మరియు తన కుటుంబం తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నామని చెప్పింది. తన భర్తను కలవకుండా అడ్డుకుంటున్న అత్తామామలపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరింది. అంతేకాకుండా తాను ఎదుర్కొంటున్న అన్యాయానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది.
నా పేరు దేశం రవీందర్ గౌడు, కరీంగూడ కళ్ళు సంఘము సొసైటీని ప్రెసిడెంట్ని. మా తమ్ముని బిడ్డ ఈమె. మేమే మధ్యలో ఉండి మాట్లాడి ఈ భారతీరాజు గౌడ్ చిన్న కొడుకు సంబంధం ఖాయం చేసి ఇప్పించినాము. ఇక కట్నాలు కానుకలు వాళ్ళు కోరిన కోరికలను నెరవేర్చినాము. అయితే మాకు మార్చి ఏప్రిల్లో మా బిడ్డ చెప్పింది, నన్ను చాలా ఇబ్బంది చేస్తారు పెద్దడాడి, చాలా కష్టం ఉంది నాకంటే. ఏం బిడ్డ అంటే చెప్పలేక చెప్పలేక కొన్ని విషయాలు చెప్తే రాజుగౌడ్ దగ్గరికి వచ్చి మాట్లాడితే ఆ రాజుగౌడ్ ఏమంటాడంటే, నా కొడుకు కొంచెము ఫైనాన్షియల్గా డిస్టర్బ్ అయ్యిండు, కొంచెం టైం పడుతుంది, నాకు టైం ఇయ్యని చెప్పి ఒక నాలుగైదు నెలలు మమ్మల్ని జరిపిండు. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏం చేసిండు, మాట్లాడదాం మాట్లాడదామని పెద్ద మనుషుల ద్వారా ప్రయత్నం చేసినాము. ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు మేము ఒక దాదాపు ఇట్లా అందరం వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడితే సాయంత్రం ఆరు గంటల దాకా మాట్లాడి లాస్ట్కు మాకు ఒక పదిహేను రోజులు టైం ఇయ్యండి, మేము మాట్లాడుకొని చెప్తామన్నారు. మళ్ళీ మేము ఆగస్టు పదిహేనుకి వచ్చిపోయినాక మళ్ళీ సెప్టెంబరు ఐదు తారీఖు ఆరు తారీఖు మళ్ళీ వచ్చినాము ఒక నలుగురం పెద్ద మనుషులు. వస్తే మా మీదకే ఉల్టా కొట్టడానికి వచ్చిన వాళ్ళు. అప్పటి నుంచి మన పద్మారావు పద్మారావు పద్మారెడ్డి ఇక్కడ స్థానికంగా ఉంటారు, ఆయన చెప్తే ఆయన ప్రయత్నం చేస్తే రాజుగౌడు మాట్లాడతాం కూడా అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడు ఆఖరికి మా బిడ్డ మీద లేనిపోని అపనిందలను పెట్టేసి మాకు పనికిరాదా కోడలు, మాకు అవసరం లేదని చెప్పి ఈ మాట మాట్లాడుతున్నారు. మేము మధ్యవర్తి ద్వారా లోకల్ పిఎస్వై కలిసినాము, మీరు మాట్లాడుకున్నారా, ఎందుకు కొట్లాటలు ఎందుకు, మీరు మీరు మాట్లాడుకొని చెప్పారు. పద్మారెడ్డి ద్వారా కూడా పెద్ద మనిషితో ప్రయత్నం చేసినాం, ఎంతమందిని పిలిచినా అతను వస్తలేడు, మాట్లాడతలేడు.
మాకేందంటే మేము మా ఆ బిడ్డ అబ్బాయి కలిసి సంబంధము ఈ సంసారం కొనసాగాలని మేము కోరుకున్నాం ఇప్పటిదాకా. కానీ వాళ్ళ చేస్తున్నట్లు అంటే మాకు అమ్మాయి వద్దు, మాకు అవసరం లేదు, మా కొడుకు చెప్పిండు అయిపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు.
మా అమ్మాయికి న్యాయం జరగలేదు సార్.
నాతోని. ఆ తర్వాత నుంచి నేను బిజినెస్ చేసుకోవాలి, నాకు డబ్బులు కావాలి అని హెరాస్ చేసిండు. నీ ఇంట్లో నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకొని రా అని హెరాస్ చేసి నేను ఆల్రెడీ టూ క్రోర్స్ కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నారు. వన్ వీక్ తర్వాత మా అత్త మామకి చెప్తే ఇలా చేస్తాం, అది తీసుకొని రావచ్చు కదా అని వాళ్ళు నన్ను బెదిరించినారు. టూ టూ మంత్స్ వరకు ఇట్లనే అతను బయట తిరగడము, ఇంటికి రాకపోవడం, హాస్టల్లో ఉండడం, నైట్లో ఇంటికి రాకపోవడం. నేను మా అత్త మామకి చెప్తే ఏం కాదమ్మా వస్తారు వస్తారు అని అలాగనే ఏప్రిల్ వరకు అట్లనే ప్రొలాంగ్ చేసినారు. మా మామ మా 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 బావ కూడా అంతనే. మా బావకి చెప్తే మా బావ ఏమన్నారంటే సర్దుకుంటారు, ఏం కాదు ఏం కాదు అని నన్నే అడ్జస్ట్ చేసింది. కానీ నన్ను ఇంటికి పో పోనీయకపోయేది. మళ్ళీ ఇంటికాడ మా పేరెంట్స్కి చెప్తా అన్నాగా నన్ను బెదిరించినారు, మీ పేరెంట్స్కి చెప్పొద్దు అని. మా పేరెంట్స్కి చెప్తా అంటే మా వదిన జడ్జి, మీరు ఏం చేసినా కానీ మాకేం ప్రాబ్లం లేదు. ఇప్పటికీ కూడా మా హస్బెండ్ మా మామ మా అత్త అదే అన్నారు, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోమను, నా కోరలు జడ్జు ఆమెనే చూసుకుంటారని. ఇంత ముందుకు నాలాగా ఇంకొక అమ్మాయి సఫర్ అయింది వీళ్ళ చేతిలో. ఆమెకు పెళ్లి వరకు వచ్చి ఆగిపోయిందంట. ఆమె దగ్గర నుంచి one point five crores dowry తీసుకున్నారు. ఆమె నా పెళ్లి ఎల్లుండి అనగా కేసు పెట్టింది. నా కేసు గురించి నాకు చెప్పలేరు, వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయింది ఇవేవి నాకు చెప్పకుండా మోసం చేసి నా పెళ్లి చేసుకున్నారు. సరే పెళ్లి చేసుకున్నాక నాకు ఇవన్నీ చెప్పినారు. నేను అడ్జస్ట్ అవుతా అని చెప్పినాక కూడా తను వినకుండా నాకు ఇంత అయితేనే నేను ఇంటికి వస్తా లేదా రాను అన్నారు. నేను మా పేరెంట్స్కి చెప్పినా మా పేరెంట్స్ అంతా తీసుకొని వచ్చి గోల్డ్ తీసుకొచ్చి మా మామయ్య వాళ్ళ చేతిలో కూడా పెట్టిండు. పెట్టినా కానీ మా మామ మా అత్త అదే బిహేవియర్ చేసినారు. ఏమనంటే తన రూమ్లో వండబెట్టి నువ్వు బావ రూమ్లోకి వెళ్ళి వండుకపో అన్నారు. ఎంత జడ్జి ఎంత అడ్వకేట్ ఉన్నంత మాత్రంలో ఇలా అన్యాయం చేయడం నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. నేను మా అడ్వకేట్ అయిన మా బావకు చెప్పినా కూడా ఆయన కూడా ఏం పట్టించుకోలేదు. మా పేరెంట్స్ వస్తే మా పేరెంట్స్ మా పెద్దనాన్న వాళ్ళనే కొట్టి పంపించేసినారు. వాళ్ళ బాబాయిలు కూడా అట్లనే చేసినారు. బట్టలు చింపుకొని మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళని తిట్టి పంపించేసినారంట. ఎంత అమ్మాయి వాళ్ళమైనా కానీ ఇట్లా చేయడం నాకు కూడా నచ్చట్లేరు. కానీ అదా వాళ్ళకి పాజిటివ్ ఏమనుకున్నారు, వాళ్ళు ఎవరు అడిగినా కానీ మా ఇంట్లో జడ్జి ఉంది మేము చూసుకుంటాము అంటున్నారు. నా ఇంట్లోకి రానిస్తలేదు. మేము త్రీ మంత్స్ నుంచి ఇంట్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. ఇంటి ముంగట గేట్కి దగ్గర కూడా రానిస్తలేరు. మా సైడ్ నుంచి ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళని రానిస్తలేరు. మా అన్నయ్య వాళ్ళు ఫోన్ చేసి చెప్పినా కానీ కాల్స్ అన్నీ డైవర్ట్ చేస్తున్నారు. అమ్మాయిదే తప్పు, అమ్మాయికి పెళ్ళి అయిందని నా పైన లేని అలిగేషన్స్ పెడుతున్నారు. అవన్నీ వాళ్ళు మా వాళ్ళు ప్రూఫ్ చేయమన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఉండకుండా టూ మంత్స్ నుంచి తప్పించుకున్నారు. నాకు కనీసం మా ఇంట్లోకి వెళ్ళి నా న్యాయం ఏంటో నేను కొట్లాడుతున్నా కానీ నన్ను ఇంట్లోకి రానిస్తలేరు. ఇన్ని రోజుల నుంచి హాస్టల్లో ఉన్న నా హస్బెండ్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడుతున్నారు. అప్పుడు హాస్టల్లో ఎందుకుండు అని అడిగితే వీళ్ళు ఏం సమాధానం చెప్పలేరు. మరి ఇప్పుడు ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు అంటే నా కొడుకు చచ్చిపోతా అంటుండు అని. నాతో ఉంటే చచ్చిపోతా అన్నప్పుడు మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి? నా లైఫ్ అంతా ఖరాబ్ చేసినారు. ఇప్పుడు నా లైఫ్ ఖరాబ్ చేసినారు అంటే నువ్వు నీ అంతగా నువ్వు డివోర్స్ ఇచ్చేవారికి మేము ఇట్లనే సఫర్ చేస్తాము అని మా మామ మా బావ.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.